Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ నేను నిన్న అండ్ వేర్ చేసిన సారీ అండ్ బ్లౌజ్ గురించి ఈ వీడియో అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఓవరాల్గా వేసుకున్నాక ఎలా ఉందనేది కూడా నిన్న చూసారు, ఇప్పుడు కూడా చూసేసేయండి. అండ్ చిన్న వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మన వీడియో కనుక మొదటిసారి చూస్తే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో స్కిప్ చేసుకుంటా స్టిచ్చింగ్ వీడియోస్ చూస్తే అస్సలు ఏమీ లాభం లేదన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకండి. సింపుల్గా మీరు ఎంత సింపుల్ శారీ అయినా సరే ఇలా గ్రాండ్గా డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా అండి, blouse high neck blouse cutting చేసుకోవాలి మనం ముందుగా అయితే. బ్యాక్ పార్ట్ ఏమైనా ఇట్లా డిజైన్ పెట్టాలి అనుకుంటే హైనెక్ కటింగ్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను అండ్ 3 ఇంచ్ వెడల్పు తీసుకున్నాను. 3 ఇంచ్ వెడల్పు తీసుకొని మనం కింద బ్యాక్ సైడ్ మనం నెక్ రౌండ్ తీసుకున్నాక పట్టి ఎంత అయితే మిగిలిపోతుందో అంత పట్టికి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడికి మనకు పైన నెక్ వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పైన మిడిల్లో మనకు ఎక్కడైతే రౌండ్ నెక్ పెట్టి నార్మల్గా మనం నెక్ డిజైన్ మధ్యలో ఈ విధంగా అయితే గీసేసుకున్నాను. ఇక్కడ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ గీసుకోండి. నేను వచ్చేసి మిడిల్లో ఎంత అంటే మీరు లెంత్ ఎంత పెట్టుకుంటారు అనేది మీ చాయిస్ అన్నట్టు. నేనైతే మిడిల్లో వచ్చేసి 8 ఇంచెస్ పెట్టుకున్నానండి. పొడవు 8 ఇంచెస్, వెడల్పు ఏమో 3 ఇంచెస్ పెట్టుకొని ఈ విధంగా డ్రాప్ గీసుకున్నాను మిడిల్లో. అండ్ డైమండ్ టైప్ గీసుకున్నాను నేను. మీకు నచ్చిన మోడల్ ఏదైనా సరే మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. డైమండ్ లాగా నేను గీసుకొని ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన గీసుకుంటే అంటే మార్కింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్ ఐడియా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా డ్రాప్ చేసుకొని మెయిన్ అంటే లైనింగ్ పైన, ఆ తర్వాత కింద పేపర్ స్టిక్ పెట్టి ఇలా వీల్తో ఇలా అంటే ఆ కింది వైపున అచ్చు పడుతుంది. ఆ అచ్చుని ఆధారంగా తీసుకొని ఈ విధంగా మనము ఇంకా మార్కింగ్ చేసేసుకోవడమే అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. అదేవిధంగా అండి, ఇంకా నేను కింది వైపున ఈ డ్రాప్ గురించి చెప్పాను కదా, పై వైపున షోల్డర్ దగ్గర వచ్చేసి నెక్ నేను 1.5 ఇంచు తీసుకున్నానండి. 1.5 ఇంచు డౌన్ తీసుకున్నాను ఈ విధంగా అన్నట్టు. 3 ఇంచు వెడల్పు, 1.5 ఇంచు డౌన్ తీసుకొని ఈ విధంగా అయితే ఇంకా నేను మార్కింగ్ చేసేసుకుంటున్నాను చూడండి. పైన షోల్డర్ అంటే పైన డ్రాప్ నుంచి పై వైపు నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటూ రావాలి కిందికి. ఇక్కడ చూడండి, మీరు ఎంత వెడల్పు పెడతారు కట్ వర్క్ అనేది మీ చాయిస్. నేనైతే అండ్ 1.5 ఇంచు కట్ వర్క్ షేప్తో ఈ విధంగా అనేది మొత్తం షేప్ గీసుకుంటున్నాను. మనం మార్కింగ్ చేసిన దానిపైనుంచి ఇక లోపల వైపున రాకుండా మనం కొంచెం మార్కింగ్ పైన ఈ విధంగా అయితే మనం కట్ వర్క్ షేప్ అనేది పెట్టుకుంటా చుట్టూ నీట్గా మార్కింగ్ చేసేసుకోవడమే అంతే. ఇంకా దీంట్లో పెద్దగా ఏమీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నట్టు. ఒకటే ఏంటంటే మీరు డ్రాప్ ఎంత పెట్టాలనుకుంటున్నారు అనేది మీ బ్లౌజ్ వెడల్పుని బట్టి మీరు నెక్ అనేది డ్రాప్ చేసుకోండి అంతే. ఏ నెక్ డ్రాప్ చేసుకున్నా ఓకే, కానీ మీరు వెడల్పు ఎంత గీసుకుంటున్నారు, ఎంత మార్కింగ్ చేసుకుంటారు, మీరు నార్మల్గా వెడల్పు ఎంత వేసుకుంటారు అనేది మీరు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే ఇంకా డ్రా చేసుకోండి. ఇంకా నేను డైమండ్ పెట్టాను, స్క్వేర్ పెట్టుకోవచ్చు, లేదంటే రౌండ్గా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అదంతే. బట్ ఈ కొంచెం కట్ వర్క్ పెడుతున్నాం కదా, మనం లోపల వైపున ఇంకా ఫ్యాబ్రిక్ యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం షేప్ నీట్గా కనిపించడానికి అని చెప్పేసి నేను ఈ షేప్ తీసుకున్నాను. ఇక్కడ మీ చాయిస్. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఆ తర్వాత అండి ఇంకా పేపర్ స్టిక్ కట్ చేసుకుంటున్నా, అంటే మార్కింగ్ చేసుకున్నాం కదా పేపర్ స్టిక్ పైన. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న పేపర్ స్టిక్ మొత్తం ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. అండ్ తర్వాత పేపర్ స్టిక్ చుట్టూ అంటే మనం మార్కింగ్ చేసిన చుట్టూ ఈ విధంగా అయితే ఇంకా 1 ఇంచు 1.5 ఇంచు ఎగస్ట్రా ఉంచుకొని మిగతా అంతా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ డబుల్గా పెట్టేసుకొని ఇంకా కట్ వర్క్ షేప్ కూడా కట్ చేసేస్తున్నాను. పైన అయితే ఓపెన్ ఏమీ లేదండి, ఇంకా పైన క్లోజే ఉంటుంది. పై వైపున పైపింగ్ అనేది యాడ్ చేస్తాను, అందుకని చెప్పేసి ఇంకా పైన కటింగ్ రాకుండా చూసుకొని ఈ విధంగా అయితే డ్రాప్ చేసుకున్నాను. ఇంకా ఇలా డ్రా చేసుకున్న దాన్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇంకా రెండు మనం ఇంకో వైపున ఇంకా మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కటింగ్ చేసేసుకుంటున్నాం కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇంకా రెండు వైపులా మార్కింగ్ చేయకుండా ఈ విధంగా కట్ చేసేస్తే రెండు వైపుల షేప్స్ మనకు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నట్టు. కాకపోతే నేను ఇలాంటి మీరు మిడిల్లో ఏమైనా ఫ్యాబ్రిక్ పెట్టి హైలైట్ చేయాలనుకుంటే మాత్రం మీ బ్లౌజ్ వెడల్పు కంటే హాఫ్ ఇంచు లేదంటే ఇంచు ఎగస్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మిడిల్లో మనకు ఫ్యాబ్రిక్ వస్తుంది. మరీ చిన్నగా పెడితే ఆ ఫ్యాబ్రిక్ లుక్ అనేది ఉండదు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం వెడల్పుగా తీసుకోండి, నెక్ బాగుంటుంది. ఇంకా మీరు నెక్ సైజ్ 4 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం బ్రాడ్ ఎక్కువ అవుతుంది. ఆ విధంగా నేను 3 ఇంచెస్ తీసుకుంటేనే ఈ బ్రాడ్నెస్ వచ్చింది అన్నట్టు. ఇంకా ఆ తర్వాత అండి ఇంకా నేను ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత లైనింగ్ పైన అంటే వేరే లైనింగ్ పైన ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. నేనైతే దీన్ని ఐరన్ చేసుకున్నాను, మీరు కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే లూజ్ కుట్టు కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్. ఇంకా ఆ తర్వాత మనం ఈ విధంగా కొంచెం ఎగస్ట్రా క్లాత్ ఫోల్డింగ్కి సరిపడంత ఎగస్ట్రా కటింగ్ అనేది చేసుకోవాలి క్లాత్ని, ఎందుకంటే పేపర్ స్టిక్ చుట్టూ మనం మళ్ళీ ఫోల్డ్ చేసి ఫినిషింగ్ ఇస్తాం కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా ఎగస్ట్రా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్నదాన్ని కూడా మనం ఏదైతే చుట్టూ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న దాన్ని కూడా మలిచి కుట్టేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అండి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అదేవిధంగా లైనింగ్ కూడా అటాచ్ చేసేస్తున్నాను చూడండి ఈ విధంగా అన్నట్టు. ఇంకా లైనింగ్ ఫస్ట్ ఒకవేళ మీరు మిడిల్లో కూడా ఏది అంటే వేరే నెక్ పెట్టినా సరే పర్వాలేదు, మీరు డైరెక్ట్ లైనింగ్ ఏదైతే మనం లైనింగ్ మెయిన్ కట్ అంటే మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటామో దానిపైన కూడా ఈ పేపర్ స్టిక్ అటాచ్ చేసి ఉల్టాయించుకోవచ్చు. బట్ నేనైతే నేను వేరే సపరేట్ లైనింగ్ పైన తీసుకొని ఎందుకు అటాచ్ చేశానంటే, మనం లోపల వైపున ఏదైతే ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తామో ఆ ఫ్యాబ్రిక్ని మళ్ళీ ఈ మనం పేపర్ స్టిక్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేసేస్తే ఇంకా లోపల కుచ్చుకోవడం, పోగులు పోవడం అలాంటిది ఏది ఉండకుండా ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా వేరే ఫ్యాబ్రిక్ పైన అటాచ్ చేసి లైనింగ్ పైన అటాచ్ చేసి ఇంకా ఈ విధంగా ఉల్టా ఇస్తున్నాను అన్నట్టు. ఒకవేళ మీ దగ్గర ఎక్స్ట్రా లైనింగ్ లేకపోతే మాత్రం మీరు డైరెక్ట్ మెయిన్ లైనింగ్ పైన అటాచ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇదే విధంగా పెట్టేసి లోపలికి ఉల్టాయించేసుకోవచ్చు, అది మీ చాయిస్.
నేను చెప్తున్నాను అన్నట్టు. ఇప్పుడు ఇది చుట్టూ మనం ఏదైతే లైనింగ్ ఫోల్డ్ చేసామో సేమ్ అదే విధంగా మనం మిడిల్లో పెట్టే క్లాత్ని కూడా ఆ విధంగా ఫోల్డ్ చేసేస్తే లోపల ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు అన్నట్టు. అందుకని ఆ ఆలోచనతోనే నేను ఈ విధంగా చేశాను. లేదు అనుకుంటే మనకు ఒకవేళ ఇప్పుడు లైనింగ్ మీటర్ తీసుకొస్తారండి, సరిపోదు. మనం సేమ్ క్లాత్ ఇంత ఇంత దీనికి పడాలంటే, అంటే ఇలా మనం నెక్ డిజైన్ వేయాలంటే దాదాపుగా పావు మీటర్ క్లాత్ కావాలి. ఒకవేళ ఎగస్ట్రా ఉంటే పెట్టండి, కొంచెం దగ్గరికి మ్యాచింగ్ ఉన్న వేరే క్లాత్ కూడా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్ అని చెప్తున్నా జస్ట్ మీకు ఐడియా కోసం అని చెప్పేసి. ఈ విధంగా ఇంకా చుట్టూ నేను కట్ స్టిక్ మిడిల్లో కరెక్ట్గా చూసుకొని ఇంకా నేను ఒకటి లూజ్ కుట్టు వేసేసానండి.
పేపర్
ఇంకా లూజ్ కుట్టు వేసుకొని ఆ తర్వాత ఇక చుట్టూ ఫినిషింగ్ అనేది నీట్గా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నట్టు. కొంచెం పేపర్ స్టిక్ పైననే చిన్నగా మార్జిన్కి ఉంచుకొని అంటే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనం ఉల్టా ఇంచినప్పుడు ఆ స్టిప్నెస్ అనేది నీట్గా ఉంటుంది అన్నట్టు. పూర్తిగా ఫ్యాబ్రిక్ అంటే మనం లైనింగ్ పైన కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, పేపర్ స్టిక్ పైన మాత్రం స్టిచ్చింగ్ రానివ్వండి. పూర్తిగా క్లాత్ మీద కాకుండా పేపర్ స్టిక్ మీద వస్తే మనకు గ్రిప్ అనేది చాలా బాగుంటుంది. ఉల్టా ఇంచినప్పుడు కూడా ఆ షేప్స్ అనేది కట్ వర్క్ షేప్ అనేది నీట్గా నిలబడుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే చుట్టూ మొత్తం అటాచ్ అనేది చేసేసుకున్నామండి. ఇంకా తర్వాత లాస్ట్ కొంచెం రబ్ చేసి తీసేసినాం అనుకోండి, ఇంకా సరిపోతుంది. ఇంకా మిడిల్లో మనం ఈ విధంగా అటాచ్ చేసుకొని ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అటాచ్ చేసుకొని వన్ సైడ్లో కూడా అటాచ్ అనేది వేరే మోడల్గా కట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఈ వీడియో ఎలా పోతుంది, ఎంత పోతుంది అని దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ వీడియో చేద్దామా లేదా అనేది చూద్దాం దీని గురించి అని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే నెక్స్ట్ ఇదే మోడల్లో ఇంకా డిఫరెంట్ మోడల్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది ఈ విధంగా చూస్తున్నారు కదా. ఎగస్ట్రా పోగులు ఉన్నాయి కూడా, అంటే థ్రెడ్స్ ఉన్నాయి కూడా నీట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇంకా ఆ తర్వాత మిడిల్లో అయితే చిన్నగా ఖర్చు అనేది పెట్టాలి. మిడిల్లో చిన్నగా ఇలా ఖర్చు పెట్టేసి ఇంకా చుట్టూ ఫ్యాబ్రిక్ అంతా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, కొంచెం మార్జిన్కి ఉంచుకొని కటింగ్ అనేది చేసుకోండి. లేదు అంటే క్లాత్ ఒక్కొక్కసారి మనం ఉల్టాయించినప్పుడు ఇట్లా పికులుతుంది అంటేనండి నిజంగా ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా ఏమీ బాగా రావట్లేదు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా కరెక్ట్గా షేప్ చూసుకుంటే నీట్గా అనేది కటింగ్ అనేది చేసేసుకోండి. కొంచెం మార్జిన్కి ఉంచుకొని కటింగ్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను. లాస్ట్కు కార్నర్కి కూడా అదే విధంగా చూసుకోండి. ఖర్చు వేసేటప్పుడు మీరు నీట్గా ఖర్చు వేసారనుకోండి సరిపోతుంది. కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉన్నా ఇబ్బంది మనకు కాదన్నట్టు. అందుకని
ఇంకా ఈ విధంగా అయితే నీట్గా మొత్తం కట్ చేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఈ విధంగా అయితే ఉల్టాయించేసుకోండి. అండ్ నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉల్టాయించుకుంటూ వెళ్ళిపోండి అంతే. ఇంకా సైడ్లో అదేవిధంగా కార్నర్ దగ్గర చేతితో నీట్గా రబ్ చేసుకుంటా ఈ విధంగా ఉల్టాయించేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా వస్తుందండి షేప్. ఐరన్ కూడా చేయాల్సిన అవసరమే లేదు, ఇంత నీట్గా వస్తుంది అన్నట్టు. అండ్ మనం అంటే మనం లోపల పైన పేపర్ స్టిక్ పై నుంచి స్టిచ్చింగ్ చేసాము, అదేవిధంగా కార్నర్స్ దగ్గర మంచిగా ఖర్చు వేసాము, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా నీట్గా వస్తుంది అన్నట్టు. మనం కార్నర్ దగ్గర
మనం కార్నర్స్లో నీట్గా ఖర్చు అనేది వేసాం కదా, అందుకని చెప్పేసి చాలా చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ఈ విధంగా అన్నట్టు. మొత్తం షెడ్ చేసుకున్నాక ఆ తర్వాత అండి నేనైతే చీర కలర్ ఉన్న ఫ్యాబ్రిక్ దేంట్లో మిగిలింది ఉండే ఆ ఫ్యాబ్రిక్ పెట్టేశాను. ఒకవేళ సరిపోకపోతే తీసుకొచ్చుకుందాం అనుకున్నాను, కాకపోతే కరెక్ట్ సరిపోయింది. ఓ 3 ఫ్లవర్స్ మిడిల్లో ఏదో ఫ్లవర్స్ లాగా వచ్చింది. ఆ ఫ్లవర్స్ 3 వస్తాయేమో మధ్యలో పెడదాం మంచిగా కనిపిస్తుంది అనుకున్నా, కానీ ఎటు సెట్ చేస్తే ఎటు కార్నర్స్కే వస్తుంది అన్నట్టు, ఎక్కడ నీట్గా కనిపించట్లేదు, ఎక్కువగా కనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఏమనుకున్నా అంటే సరేలే మిడిల్లో ఒకటి వచ్చినా చాలు అన్నట్టు ఇంకా మిడిల్లో ఒకటి వచ్చేటట్టు సెట్ చేసి పెట్టేద్దామని చెప్పేసి అనిపించింది ఈ విధంగా అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇలా క్లాత్, దీని క్లాత్ పెట్టుడు కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు. జస్ట్ కింది వైపున పెట్టేసి కరెక్ట్గా 3 దిక్కుల అంటే రౌండ్గా కరెక్ట్ సెట్ చేసుకొని అక్కడక్కడ పిన్ను పెట్టుకోండి. మీకు కొంచెం ఐడియా కోసం అని చెప్పేసి పిన్ను పెట్టుకోండి, క్లాత్ కూడా ఇటు అటు కదలకుండా ఉంటుంది. కాకపోతే నేనేమీ పెట్టలేదండి, ఇట్లా డైరెక్ట్ లూజ్ కుట్టు వేసేస్తున్నాను చుట్టూ ఈ విధంగా. ఆ తర్వాత ఫినిషింగ్ కుట్టు అనేది వేసుకోవచ్చు అన్నట్టు. ఇలాగా మంచిగా సెట్ చేసుకుంటా మిడిల్లో మాత్రం ఏమాత్రం ఎగస్ట్రా క్లాత్ రాకుండా, ఎగస్ట్రా అంటే కొంచెం గుల్లులాగా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు అది ముందే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కదా, కొంచెం లూజ్ ఉన్న ఇట్లా గుల్లులాగా వస్తుంది. మనకు అక్కడ ఎంత అయితే క్లాత్ కరెక్ట్గా సెట్ అవుతుందో, మిడిల్లో ఎంత అయితే కట్ చేసినప్పుడు పోయిందో అదే క్లాత్ అంతే సెట్ అయ్యేటట్టు కరెక్ట్గా నీట్గా ఫోల్డింగ్ ఏమాత్రం రాకుండా చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి అన్నట్టు. అంతే. ఇక్కడ చూడండి ఇలా వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ చుట్టూ ఫ్యాబ్రిక్ అయితే నేను కొంచెం ఎగస్ట్రా కట్ చేస్తున్నాను, గమనిస్తున్నారు కదా. ఇలాగా కొంచెం జస్ట్ ఫోల్డ్ చేసేటట్టు కొంచెమే ఎగస్ట్రా కటింగ్ అనేది చేస్తున్నాను అన్నట్టు.
ఇలాగండి మొత్తం చుట్టూ క్లాత్ అంతా ఎగస్ట్రా కట్ చేసినాక ఆ తర్వాత మళ్ళీ ఫినిషింగ్ కుట్టు అనేది వేస్తున్నాను. ఏదైతే కట్ వర్క్ షేప్ ఉందో ఆ షేప్ మీదకి వెళ్ళి ఈ విధంగా అయితే ఫినిషింగ్ కుట్టు అనేది వేస్తున్నాను. అలాగే వదిలిపెట్టలేమన్నట్టు, అలాగే ఉంచేస్తే ఇంకా మన నార్మల్ నెక్ లాగా ఏమీ అంతగా లుక్ రాదు. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి కరెక్ట్గా సెట్ చేసేసి ఇంకా చిన్నగా ఫినిషింగ్ కుట్టు అనేది ఇచ్చేస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల మనకు నీట్నెస్ కనిపిస్తుంది, ఇట్లా లేచినట్టు కానీ అట్లాంటి ఏది ఉండకుండా నీట్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి మొత్తం చుట్టూ అయితే ఇట్లా కట్ వర్క్ షేప్ని మొత్తం నీట్గా కుట్టి అంటే స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఓవరాల్గా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కూడా నీట్గా మొత్తం కటింగ్ అనేది చేసేసాను అన్నట్టు ఈ విధంగా. అండ్ చిన్న చిన్న పోగులు అవి అవన్నీ అన్నీ సెట్ చేసేస్తున్నాను.
ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, నీట్గా అయితే ఈ విధంగా ఫినిషింగ్ అంతా ఇచ్చేసినాక ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా కట్స్ అనేది వేస్తున్నాను. ఏ బ్లౌజ్ అయినా సరే ఏ మోడల్ అయినా సరే కుట్టితే మనం కంపల్సరీ బ్యాక్ సైడ్ టక్స్ వేస్తేనే ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇంకా ఆ తర్వాత అండి లోపల ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసింది దానికి అంటే మనం ఏదైతే పేపర్ స్టిక్ అటాచ్ చేసామో డిజైన్, ఇంకా దానికి ఫోల్డ్ చేసిన క్లాత్ వీడియో కొంచెం మిస్ అయినట్టుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒకవేళ మీకు ఏమైనా ఐడియా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, బ్లౌజ్ ఎలా ఫినిషింగ్ చేశాను లోపల వైపున అనేది కూడా సెండ్ చేస్తాను.
ఇంకా ఆ వీడియో
ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా షోల్డర్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ ఫినిషింగ్ అవన్నీ ఏమీ చూపించలేదు, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది అందుకని చెప్పేసి. అండ్ హ్యాండ్స్ అటాచ్ చేసేసుకొని ఇంకా మిడిల్లో మొత్తం కరెక్ట్గా చూసేసుకొని ఇంకా ఎంత లెంత్ ఉన్నది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేశాను. ఇక్కడ కొంచెం కనిపిస్తుంది, కాకపోతేనండి ఇంకా వీడియో బాగా లెంత్ అయిపోతుందేమో అని చెప్పేసి జస్ట్ ఈ డిజైన్ గురించి మీకు మంచి ఐడియా రావాలి. అండ్ మీరు డిజైన్ మీరు కూడా మంచిగా డిజైన్ చేసుకోవాలి. నా సబ్స్క్రైబర్ అందరూ మంచిగా డిజైన్ స్టిచ్చింగ్ చేసేటోళ్ళు అండ్ మన వీడియోస్ స్టిచ్చింగ్ ఎక్కువ పోతాయని అందరికీ తెలిసిన విషయమే. అన్నీ చూస్తారు కాబట్టి మీకు మంచి యూజ్ కావాలి. మీ సింపుల్ అండ్ అందరిలో స్పెషల్గా కనిపించాలి. ఏందబ్బా ఇంత మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకున్నావు నువ్వు అని చెప్పేసి అడగాలి మిమ్మల్ని. ఆ విధంగా చిన్న చిన్న సింపుల్ 500-600 చీరలైనా సరే మంచిగా డిజైన్ చేసుకోవాలనేది నా ఆలోచనతో ఈ వీడియో అయితే చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల వైపున ఎంత బాగా ఎక్కడ ఖర్చు లేకుండా ఎంత బాగా ఫోల్డ్ చేసేసానో ఈ విధంగా. ఇంకా దాని చుట్టూ మొత్తం హెమ్మింగ్ చేసేస్తాను, ఇక అంతే సరిపోతుంది. దూరంగా దూరంగా కొంచెం హెమ్మింగ్ చేసేస్తామనుకోండి, ఫినిషింగ్ చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. ఫిట్టింగ్ కూడా ఎంత బాగుండేనో నాకైతే నిజంగా నేను ఫిదా అయిపోయినా నిన్న చీరకైతే.
హలో అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. అండ్ ఓవరాల్గా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, చూసేసేయండి. చూసారు కదా ఇలా. అండ్ ఇది వచ్చేసి చీరలో ఏదైతే మనకు చీర ఉందో ఈ చీరలో మ్యాచింగ్ క్లాత్ తీసుకున్నాను, నెట్టెడ్. ఇక్కడ చూడండి ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్. ఏదో నా దగ్గర మిగిలిన ఫ్యాబ్రిక్ ఉండే, లేదంటే తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఆ ఫ్యాబ్రిక్ ఇక్కడ చిన్నగా బుట్టి వచ్చింది, అది మిడిల్ వచ్చేటట్టు పెట్టాను, కొంచెం వర్క్ చేసినట్టు కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా ఓవరాల్గా చుట్టేమో మొత్తం కట్ వర్క్ వచ్చింది ఇలాగా చూడండి. ఈ మొత్తం cut work, high neck blouse. ఇంకా హ్యాండ్స్కి కూడా స్కాలప్ పెడదాం అనుకున్నాను, కానీ ఓవర్ అయిపోతుందేమో, సింపుల్ శారీ కదా ఓవర్ అయిపోతేమో, జస్ట్ బ్యాక్ పార్ట్ ఎలాగో హైలైట్ చేసాం కదా అని చెప్పేసి ఈ విధంగా అన్నట్టు. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా చూసేసేయండి. ఫ్రంట్ పార్ట్ కూడా చిన్నగా స్కాలప్ ఇచ్చేసానండి. ఇక్కడ చూడండి స్మాల్ రెండు వైపులా ఈ విధంగా అన్నట్టు. అండ్ ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా ఎల్బో హ్యాండ్స్, ఇంకా హ్యాండ్స్కి ఏమి ఇయ్యలేదు. మళ్ళీ సేమ్ ఇక్కడ నెట్టెడ్ అయితే బ్యాక్ సైడ్ ఎలా అయితే పెట్టామో హ్యాండ్స్కి కూడా ఇలా రౌండ్గా పెడదాం అనుకున్నాను. నాకు ఎందుకో బాగా హెవీ అయిపోతుందేమో, సింపుల్గా చాలేండి అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. ఇంకా ఓవరాల్గా ఈ విధంగా. ఇంకా చీరలో ఇది మొత్తం చీర, దీనికి బ్లౌజ్ ఎలా ఉంది, బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రేపు వేసుకున్నాక చూపిస్తాను ఎలా ఉందో. కామెంట్ చేయండి, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.